Hello అండి, నేను మీ Jyothi. Welcome back to my channel Ritkriti Sweet Home. ఎలా ఉన్నారు మీ అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు మీరు నా ట్యూస్డే రొటీన్ వ్లాగ్ అయితే చూసేస్తారు. రెండు మంచి మంచి రెసిపీస్ అయితే ఉన్నాయి. సో వీడియో చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తినగలిగేలా కాకరకాయ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. అండ్ మీకు టిఫిన్స్లోకి రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ కాకుండా ఒక మంచి చట్నీ అయితే చూపిస్తాను. దోశలో ఇడ్లీలో టేస్ట్ అద్దరిపోతుంది. సో మంచి రెసిపీస్ కోసం వీడియో మిస్ అవ్వకుండా చూడండి చివరి వరకు. ఇక్కడైతే నా ట్యూస్డే మార్నింగ్ స్టార్ట్ అయిపోయింది. ఫ్రెష్ అయిపోయి వచ్చేసి వంటకు రెడీ చేస్తున్నాను. ముందు మీకు చెప్పినట్టే కాకరకాయ ఫ్రై ఎలానో ఉంది. ప్లస్ మాకు రోటీలోకి ఏదైనా గ్రేవీ కర్రీ కూడా కావాలి కదా, అందుకే చిన్న గోబీ ఉంది చూసారా, మీరు వీడియోలో చూస్తే గోబీ టమాటో కర్రీ అయితే చేయడానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ముందుగా గోబీ తీసి పెట్టాను, ఆనియన్స్ కట్ చేసేసుకుంటున్నాను. ఇది నేను సింపుల్గా గోబీ టమాటో ప్రెషర్ కుక్కర్లో చేసేస్తాను. ఈ రెసిపీ అని నేను డీటెయిల్డ్గా షేర్ చేయట్లేదు. గోబీ టమాటో మీ అందరికీ తెలిసిందే అండ్ మన ఛానల్లో ఆల్రెడీ ఉంది కూడా. ముందుగా గోబీని అయితే కట్ చేసి హాట్ వాటర్లో వేసుకోవాలి. తర్వాత కట్ చేసిన ఆనియన్స్, టమాటోస్ ఇవన్నీ వేసేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత ఈరోజు కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసాను నేను టేస్ట్ కోసం. అది పచ్చివాసన పోయాక ఆనియన్స్ అవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటోస్ వేసుకొని టొమాటోస్ చక్కగా మగ్గిపోయిన తర్వాత గోబీ వేసుకొని లిడ్ క్లోజ్ చేసి టూ విజిల్స్ ఇచ్చేస్తే yummy yummy gobi tomato curry అయితే రెడీ అయిపోతుంది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం ఓట్స్ బనానా స్మూతీ, మా పాప అయితే కార్న్ఫ్లేక్స్ తినేస్తానంది. సో తనకి కార్న్ఫ్లేక్స్ అయితే ఇచ్చేస్తాను. ఇక్కడ టొమాటోస్ కూడా కట్ చేసేసుకుంటున్నాను. మీ మార్నింగ్స్ ఎలా ఉంటాయి, మీరు మీ హస్బెండ్కి పిల్లలకి లంచ్ బాక్స్లో ఏమేమి ఇస్తున్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ మీకు నా సింపుల్ రెసిపీస్ నచ్చుతున్నాయా? నచ్చుతున్నట్టయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం నాకు చాలా ఇంపార్టెంట్. మీరు కనుక ఈ వీడియోని లైక్ చేస్తే మన వీడియోకి రీచ్ పెరుగుతుంది. రీచ్ పెరిగితే నాకు మంచి మంచి వీడియోస్ చేయడానికి మోటివేషన్ అయితే ఉంటుంది. మీరు వీడియో చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోవడం వల్ల యూట్యూబ్ మన వీడియోని ఎక్కువ సజెస్ట్ చేయట్లేదు. అందుకే ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. మీకు ఈ వీడియో నచ్చితేనే ఒక్కసారి ఛానల్ విజిట్ చేసి బోల్డ్ and organizing cooking videos, simple recipes, పిల్లలకు కావాల్సినవి స్నాక్స్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఒకసారి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే కూర ప్రాసెస్ స్టార్ట్ అయిపోయింది. అండ్ ఇక్కడ కాఫీ టైం కూడా అయిపోయింది. సో కాఫీకి పెట్టేస్తే కాఫీ తాగేసి మా హస్బెండ్ రెడీ అవ్వడానికి వెళ్ళిపోతారు. ఆయన కాఫీ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు కాబట్టి కాకరకాయ ఫ్రై స్టార్ట్ చేయడానికన్నా ముందు నేను ఇక్కడైతే కాఫీ కూడా రెడీ చేసేస్తున్నాను.
ఇంక ఇలా కాఫీ తాగేస్తే మంచిగా రిఫ్రెషింగ్గా ఉంటుంది. ఇక్కడ పక్కన మీరు చూసారు కదా గిన్నెలు ఎన్ని ఉన్నాయో, టబ్బు నిండా గిన్నెలు ఉన్నాయి, అవి కూడా సర్దాలి. చూస్తాను ఇప్పుడు వంట చేస్తూ సర్దితే సర్దేస్తాను, లేకపోతే కింద పెట్టేసి కిచెన్లో పని అయిపోయిన తర్వాత సర్దుతాను. అది మీరు మల్టీ టాస్కింగ్ చేస్తారా చేయరా అనేది నాతో చెప్పేయండి. నేను మల్టీ టాస్కింగ్ అయితే చేస్తాను. చూసారా అక్కడ పాలు పెట్టాను, కర్రీ అవుతుంది. అండ్ ఇక్కడైతే ముగ్గు పెట్టేయడానికి వచ్చేసాను. స్నానం చేశాకే పెడతాను కాబట్టి కొంచెం వంట చేసే మధ్యలో టైం తీసుకొని ఇలా అయితే ముగ్గు పెట్టేసుకుంటాను. ఇది మీరు రెగ్యులర్గా చూసాను ఐదు చుక్కల ముగ్గే, కొత్తవి నేర్చుకొని ప్రాక్టీస్ చేసి పెడదాం అనుకుంటున్నాను కానీ అస్సలు టైం కుదరట్లేదండి. అండ్ ఇక్కడైతే మన కాకరకాయ రెసిపీ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను నైటే కాకరకాయలని సన్నగా కట్ చేసేసి వాటిని ఉప్పు పసుపు వాటర్లో వేసి పెట్టేశాను. మీరు కాకరకాయ చేదు లేకుండా చేయాలి, చిన్నపిల్లలు కూడా తినాలి అంటే ఇలా చేయండి. మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్లో అంటూనే ఉంటారు, మీరు ఇలా చేస్తే చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు కాకరకాయ అని. సో నైట్ అంతా మీరు సాల్ట్ వాటర్ వేసి ఉంచడం వల్ల ఆల్మోస్ట్ చేదంతా పోతుంది. ఇప్పుడు నేను ప్యాన్లో ఆయిల్ తీసుకొని కొంచెం జీలకర్ర ఆవాలు అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత ఈ కాకరకాయ ముక్కలు వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో ఒక పౌడర్ అయితే రెడీ చేసుకోవాలి, కొబ్బరి పొడి. అది కూడా ఎలా చేయాలో నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ ఇక్కడైతే మీరు కాకరకాయ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అవ్వనివ్వండి ఆయిల్లో. అయిన తర్వాత మీరు ఆనియన్స్ వేయాలి. మిగతా ఫ్రైస్కి వేసినట్టు ముందుగా ఆనియన్స్ వేసేస్తే కాకరకాయ పచ్చిగా ఉంటుంది కదా, ఫ్రై అవ్వడానికి చాలా టైం పడుతుంది. ఈ గ్యాప్లో మాడిపోతాయి ఉల్లిపాయలు. అందుకే ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై ఫ్రై అయ్యాక వేసాను. అవి ఫ్రై అవుతున్నాయి. ఈలోగా పౌడర్ రెడీ చేసుకుందాం వచ్చేయండి. దీనికోసం మీరు నేను నా కాకరకాయలకి తగ్గట్టు చేసుకుంటున్నాను, మీరు మెజర్మెంట్స్ చూసి వేసుకోండి. కొంచెం పుట్నాల పప్పు, కొద్దిగా వెల్లుల్లిపాయలు అండ్ ఇది డ్రై కోకోనట్ పౌడర్, మీ దగ్గర ఉంటే ఎండు కొబ్బరి వేసుకోండి. ఉప్పు కారం అంతే. మీరు కావాలంటే జీలకర్ర యాడ్ చేసుకోవచ్చు కొంచెం, ఈరోజు నేనైతే వేయలేదు. కారం కూడా వేసేసి చక్కగా మిక్సీ పట్టేసుకుంటే కొబ్బరి కారం రెడీ అయిపోతుంది. దీన్ని మీరు కాకరకాయలో స్టఫ్ చేసి కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు మనం లావు మిర్చి కర్రీ చేస్తాం కదా, అందులో చేసిన కాకరకాయలో స్టఫ్ చేసిన చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ మీరు చిక్కుడుకాయ ఫ్రై, క్యాప్సికమ్ ఫ్రై ఇలాంటి వాటిలో కూడా పైనుంచి వేసేసుకోవచ్చు కూర పొడిలాగా, చాలా బాగుంటుంది. సో అది పౌడర్ అయితే రెడీ చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఆనియన్స్ కాకరకాయ కూడా ఫ్రై అయిపోతుంది కదా. ఇప్పుడు ఇందులో పసుపు కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. చూసారా కాకరకాయ ఫ్రై అయిపోయినాయి. ఈ టైంలో మనం రెడీ చేసుకున్న కొబ్బరి పొడిని అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవడమే. మీ దగ్గర ఉంటే కరివేపాకు కంపల్సరీ వేసుకోండి కాకరకాయలో, చాలా బాగుంటుంది ఫ్లేవరు. నా దగ్గర లేదు, మొన్న తీసాను కదా, అదేమి యూజ్ అవ్వలేదు, అంత బాగాలేదు, పడేసాను. సో అది ఇదే చిన్నపిల్లలు కూడా తినగలిగేలా యమ్మీ యమ్మీ కాకరకాయ ఫ్రై తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో చెప్పేయండి.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఏం చేస్తున్నారు? మీ పిల్లల్ని హస్బెండ్ని స్కూల్కి ఆఫీస్కి పంపించేశారా? మా వాళ్ళైతే ఇప్పుడే వెళ్ళారు. నేను జస్ట్ కిచెన్ని కొంచెం క్లీన్ చేసుకొని పూజ చేసుకోవాలి. మార్నింగ్ ఫైవ్కే లేచాను కానీ ఏంటో కొంచెం బిజీ బిజీ హడావుడి, పూజ చేసుకోవడం కుదరలా. సరే ప్రశాంతంగా వాళ్ళకి బాక్సులు అయితే పెట్టి పంపించేసి అప్పుడు చేసుకుందాంలే అని అయితే డిసైడ్ అయ్యాను. మామూలే కదా, అది కొంచెం అటు ఇటు అవుతుంటుంది. ఇలాంటివి కొంచెం గట్టిగా పట్టుకుని కూర్చుంటే మనసు కొంచెం బాధగా అనిపిస్తుంది. బట్ స్టిల్ ఓకే, పొద్దున్నే చేసేసుకుంటే బాగుంటుంది. ఎయిట్ ఎయిట్ థర్టీ లోపు కూడా ఓకే, ఎందుకంటే మా వాళ్ళు సెవెన్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇంక ఇప్పుడు ఏం లేదు, పూజకు రెడీ చేసుకొని దీపారాధన చేసుకోవడమే. ఈరోజు ఎందుకు బిజీ అయిందంటే లాస్ట్ వీక్ కాకరకాయలు తీసుకొచ్చాను, అవి వండలేదు. ఈరోజు వండాలని అనుకున్నాను. ఆ రెసిపీ మీరు ఈ పాటికి చూసే ఉంటారు, చాలా బాగుంటుంది. అలాగా కాకరకాయ కర్రీ అంటే ఇష్టం అనుకోండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్ స్టఫ్డ్ కాకరకాయ రెసిపీ కూడా ఒకటి ఉంది మన ఛానల్లో, నేను ఇక్కడ ఐ కార్డ్లో పెడతాను అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా వీడియో లింక్ అయితే ఇస్తాను, తప్పకుండా చూడండి. ఇలా ట్రై చేస్తే ఏంటంటే ఈజీగా అయిపోద్ది. అది కొంచెం లెందీ ప్రాసెస్, ఎప్పుడన్నా వీకెండ్స్లో సరదాగా చేసుకోవాలంటే ట్రై చేయండి. బట్ రెగ్యులర్గా లంచ్ బాక్సెస్ కోసం అయితే ఇదే బెటర్. మేము రోటీలో అన్నీ తినేస్తాం కాబట్టి కాకరకాయ కూడా తినేస్తాం. మీరు చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, టేస్ట్ అయితే అద్దరిపోద్ది. నేను ఇవాళ ఆఫ్టర్నూన్ ప్లాన్ చేస్తాను రైస్తో తినడానికి అది. అండ్ మా పాప అయితే వెజ్ రోల్ కావాలంది, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది కదా ఆ రెసిపీ. తనకి వెజ్ రోలు, మాకు చపాతీ కదా, దానిలోకి కాకరకాయ ఫ్రై చేశాను, గోబీ టమాటో కర్రీ చేశాను. దానివల్ల కొంచెం బిజీ బిజీ అయిపోయింది. మా బ్రేక్ఫాస్ట్ ఓట్స్ బనానా స్మూతీ, మనం రెగ్యులర్గా ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ అందరికీ తెలిసే ఉంటుంది. ట్యూస్డే, థర్స్డే, సాటర్డే అదే ఉంటుంది. సో అది ఇప్పుడైతే నా పూజ కంప్లీట్ చేసుకోవడానికన్నా ముందు కిచెన్ కొంచెం పై పైన క్లీన్ చేసేసి పూజ చేసుకొని తర్వాత ఏం చేస్తాను అనేది ఫుల్ డే వ్లాగ్ అయితే ఈరోజు చూసేద్దాం. అండ్ మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. సో మళ్ళీ కలుస్తాను, వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, మీరైతే మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి.
అలా అయితే నా ట్యూస్డే పూజ కూడా పూర్తయిపోయింది. ఆ అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ట్యూస్డేస్ పూజ ఎలా చేసుకుంటారనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇక్కడైతే మా అన్నపూర్ణాదేవి బయట తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టేసుకున్నాను.
అది స్లోగా వేడి స్టార్ట్ అయిపోయింది, కొంచెం వేడిగా అనిపిస్తుంది, మంచి ఎండ కూడా వచ్చేస్తుంది. అండ్ మొక్కల గ్రోత్ ఎలా ఉంది ప్రూనింగ్ తర్వాత అనేది కూడా మీకు ఫర్దర్ వీడియోస్లో షేర్ చేస్తాను, మిస్ అవ్వకుండా చూడండి. అండ్ ఇక్కడైతే నా స్మూదీ టైం. ఇంకా పూజ అయిపోయాక వచ్చేసి స్మూదీ రెడీ చేసేసుకొని టీవీ అయితే ఆన్ చేశాను. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా నేను టిఫిన్ చేసేప్పుడు అలా కూర్చొని టీవీ అయితే చూస్తాను కొంతసేపు. తర్వాత మిగతా పనులు చేస్తున్నప్పుడు టీవీ రన్ అవుతూనే ఉంటుందిలేండి, దాని పని దానిది నా పని నాదన్నట్టు ఉంటుంది. అండ్ ఇక్కడ వాషింగ్ మిషన్ కూడా ఆన్ చేశాను, అది అయిపోతే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా ఆరేయాలి. అండ్ ఇక్కడైతే ముందు బట్టలు ఆరేయాలంటే నిన్న వేసున్నవి అయితే తీయాలి కదా. ఇక్కడ చూసినట్లయితే మీరు సన్ వచ్చేస్తుంది బాగా. అప్పటికి ముందు బట్టలన్నీ అయితే తీసుకొచ్చి అక్కడ వేసేస్తున్నాను. ఇంకా వాషింగ్ మిషన్ అవ్వడానికి ఒక టెన్ మినిట్స్ టైం అయితే ఉంది. సరే ఇవి ఎలాగో తెచ్చేసాం కదా, ఇలా వేస్తే అలానే ఉంటుంది అని ఈ మధ్య నేను ఆ రూమ్లో వేయడం మానేశాను. ఆ రూమ్లో వేస్తే అలానే ఉంటుంది. అండ్ ఆ రూమ్ గురించి ఒక చిన్న అప్డేట్ కూడా ఉంది, అది నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను, సో మిస్ అవ్వకుండా చూడండి. అండ్ అందుకే సోఫాలో అయితే వేసేసుకుంటున్నాను. సోఫాలో ఉంటే నాకు ఇమీడియట్ ఫోల్డ్ చేసి సర్దేయాలనిపిస్తుంది, సో అందుకే ఇక్కడైతే ఫోల్డింగ్ పనిలో బిజీ బిజీగా ఉన్నాను. ఇలాంటి రొటీన్ వర్క్స్ మన హోమ్ మేకింగ్లో కంపల్సరీ ఉంటూనే ఉంటాయి. మీలో ఎంతమందికి బట్టలు మడతేయడం అంటే బోరింగ్గా అనిపిస్తుందో నాతో చెప్పండి. నాకు ఆరేయడం, సర్దడం, మడతేయడం ఇవన్నీ కొంచెం ఇబ్బందిగానే అనిపిస్తుంది, బట్ స్టిల్ ఓకే. ఇంట్లో ఎంత పనన్నా చేస్తాను. నాకు మెయిన్ వంట చేయడం అంటే చాలా ఇష్టం. కిచెన్లో ఎంతసేపు అన్నా ఉండి ఎన్ని వెరైటీస్ అన్నా చేస్తాను, కానీ ఇలా బట్టలు మడతేయడం కొంచెం బోరింగ్గానే అనిపిస్తుంది. అలానే మీరు ఒకవేళ హోమ్ మేకర్ అయ్యి ఉంటే ఇంటి పనుల్లో మీకు బాగా బోర్ కొట్టించే పని ఏంటి అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇంకా మీకు నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి, మన ఛానల్లో ఎలాంటి కంటెంట్ చూడాలనుకుంటున్నారు అనేది కూడా నాతో చెప్పండి. మన ఛానల్లో మీరు ఏదన్నా రెసిపీ చూడాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆ రెసిపీ తప్పకుండా ట్రై చేసి మీతో షేర్ చేస్తాను. అండ్ ఇదైతే నా లంచ్ ప్లేట్. చెప్పాను కదా రైస్ పెట్టుకుంటానని, కాకరకాయ కోసం రైస్ కూడా పెట్టుకున్నాను.
బాయ్. హాయ్ తల్లి, దిగిపోయావే కార్ట్?
హలో. అదే నేను అక్కడే దిగిపోయా.
ఎందుకు మన టవర్ దగ్గర దిగచ్చుగా.
వాళ్ళు వాళ్ళు భలే ఫాస్ట్గా నడుపుతున్నారు, నాకు భయం.
అబ్బా రోజు ఎక్కుతావు కదా తల్లి.
కానీ నేను పట్టుకుంటా. ఈరోజు నేను పట్టుకోలేకపోయా, సో నేను ఇలా అయిపోయా.
ఓ అదేం లేదు, నీ ఫ్రెండ్ టవర్ దగ్గర దిగిపోయావు నువ్వు, అది చెప్పొచ్చు కదా.
అవును.
భయం అని చెప్తావేంటి? ఎవరికి భయం?
నాకు నో రాగు అదిర్స
నో. ఓకే, ఎలా ఉంది వెజ్ రోల్? తిన్నావా లేదా?
తినకపోయినా ఏం చేస్తాను నేను? తింటా, తిన్నా.
ఓకే.
చలో లిఫ్ట్ में मिलते हैं.
కొత్తవన్నీ Lift ఒక సెకండ్లో లిఫ్ట్కి వచ్చేసాం.
Hello, we are in lift. Yes,
Yes, third floor, fourth floor, fifth floor, మందే ఫ్లోర్ అండి. ఓకే, తెలిస్తే అబ్జర్వ్ చేయాలి మీరు.
తెలిస్తే అబ్జర్వ్ చేస్తే ఓకే చూద్దాం రేపు ఏం కామెంట్స్ వస్తాయి.
అందుకే వీడియోస్ దూరం వరకు చూస్తే మీరు మా డీటెయిల్స్ అన్నీ అబ్జర్వ్ చేయొచ్చు. మేము ఏం ప్రెస్ చేసామో మీకు తెలియాలి. సో అదే మీరు కామెంట్స్ సెక్షన్లో కామెంట్ చేయాలి.
ఓకే, మార్నింగ్ నువ్వు స్కూల్కి వెళ్ళేప్పుడు కూడా కనిపిస్తుంది.
అవును, అప్పుడు కూడా చూడని వాళ్ళు ప్లీజ్ చూడండి.
ఓకే ఓకే, ఫ్రెష్ అయ్యాం, తినేసి క్రికెట్కి వెళ్ళాలి.
నిద్ర వస్తుంది.
So sleep then.
I'll go. Bye.
Finally ఇంటికైతే వచ్చేసాం. మా పాప చెప్పినట్టు మీరు ఏ ఫ్లోర్ అబ్జర్వ్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే ఆయన బట్టలు కూడా వచ్చేసాయి. నేను లేను కదా, తను బెల్ కొట్టి కొట్టి అక్కడ పెట్టేసి వెళ్ళిపోయినట్టున్నాడు. ఎప్పుడైనా లేకపోతే అలానే పెట్టేస్తాడు. ఇక్కడ ఫాస్ట్ ఫాస్ట్గా లాక్ ఓపెన్ చేసే ప్రయత్నం అయితే చేస్తుంది. అండ్ మీరు పిల్లలు వస్తున్నప్పుడు చూసారు కదా, అదైతే కార్ట్ సొసైటీలో అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ పెద్దవాళ్ళు, పిల్లలు, ఎవరైనా నడవలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు లోపల లోపల తిరగడానికి అనమాట. అలా అయితే ఉంటుంది. పిల్లలు జనరల్గా స్కూల్ నుంచి వస్తున్నప్పుడు ఎక్కువ సరదాగా ఎక్కుతూ ఉంటారు. మీకు ఎప్పటి నుంచో చూపించాలనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఈరోజు అలా రికార్డ్ చేయడం కుదిరింది. అండ్ ఈవినింగ్ స్నాక్ కోసం అయితే మా పాపని ఇంకా క్రికెట్కి పంపించేశాను. మా కోసం ఈవినింగ్ స్నాక్ ఈరోజు మొక్కజొన్న పొత్తు అయితే ఫ్రై చేస్తున్నాను. ఇలా నాకెందుకో మామూలువి ఎప్పుడో మానేసానులేండి, ఈ మధ్య స్వీట్ కార్న్ తింటున్నాం కదా ఎక్కువ. స్వీట్ కార్న్ అయినా కూడా బాయిల్ చేసుకోవడం కన్నా ఇలా కాల్చుకొని తినడం అంటే చాలా ఇష్టం. మీలో ఎంతమంది నాతో కనెక్ట్ అవుతారు? మీకు కూడా కండ కాల్చుకొని తినడం ఇష్టం అయితే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనకి ఇక్కడ బొగ్గులు అంత సీన్ ఉండదు కాబట్టి గ్యాస్ మీదే మనం ఇలా రోటీ చేసుకునేది స్ట్రైనర్ దా ఉంటుంది కదా, దాని మీద అయితే పెట్టేసి డైరెక్ట్ ఫ్లేమ్ మీద పెట్టకుండా ఇలా అయితే కాలుస్తున్నాను. ఇలా కొంచెం టైం ఎక్కువ పడుతుంది, బట్ స్టిల్ ఓకే స్లోగా. బట్ ఎందుకో అంత ఆశగా కాల్చుకున్నాను కానీ స్వీట్ కార్న్ ఎందుకో స్వీట్గా లేదు. మామూలుగా అయితే ఎక్కువ స్వీట్గా చాలా బాగుంటుంది, అది ఎందుకో నాకు నచ్చలేదు. బట్ స్టిల్ తప్పదు కదా, ప్లాన్ చేసాం, తినేసాం. అండ్ ఇక్కడైతే ఫైనల్గా మా డిన్నర్ టైం అయిపోయింది. మీకు ఒక మంచి చట్నీ రెసిపీ షేర్ చేస్తాను అన్నాను కదా, ఇది ఒక మంచి కొత్తిమీర టమాటో చట్నీ, చాలా చాలా బాగుంటుంది. రెగ్యులర్గా ఇడ్లీ దోశల్లోకి పల్లీ చట్నీ తినేసి బోర్ కొడుతుంటే ఈ చట్నీ ఒకసారి ట్రై చేయండి. నేను గ్యారంటీ అద్దరిపోయింది జ్యోతి అని మీరే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేస్తారు. ముందుగా ప్యాన్లో ఆయిల్ తీసుకొని కొంచెం పల్లీలు, పల్లీలు ఎక్కువ వేసుకోవద్దు, అదో రకమైన జిగురుగా అయిపోతుంది చట్నీ. కొంచెం పల్లీలు అండ్ ఒక నాలుగే పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను. ముందుగా వాటిని ఫ్రై చేసేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. మళ్ళీ వాటితో పాటు ఈ టమాటోస్ ఇవన్నీ వేస్తే పల్లీలు మళ్ళీ మెత్తగా అయిపోతాయి. అందుకని వాటిని పక్కన తీసుకొని ఒక మీడియం సైజ్ టమాటో అయితే తీసుకున్నాను. దాన్ని కూడా ఫ్రై చేసేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. ఇది ఒక మీడియం సైజ్ కొత్తిమీర కట్ట అనుకోండి. దాన్ని నీట్గా వాష్ చేసి వేసేసుకొని టొమాటోతో పాటు చక్కగా ఫ్రై చేసుకోండి. ఈ టైంలోనే మీరు వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు. ఇలా కొత్తిమీర చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, మిర్చి ప్లస్ ఇవి అండ్ గార్లిక్, జీలకర్ర, ఉప్పు వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. చట్నీ టేస్ట్ అయితే మామూలుగా ఉండదు, వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. అండ్ నాకైతే మేము చింతపండు ఎక్కువ వాడం, టమాటోలో వచ్చిన పులిపే సరిపోద్ది. మాకు కొంచెం ట్యాంగీ ఫ్లేవర్ ఇష్టం అనుకుంటే మీరు ఈ టైంలో కొంచెం నానపెట్టిన చింతపండు కానీ చింతపండు పేస్ట్ కానీ ఉంటే యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోండి. అసలు టొమాటో పుల్లగా ఉందనుకోండి ఏమీ వేయాల్సిన అవసరం లేదు, మాకైతే ఆ పులుపు సరిపోతుంది. అండ్ ఇక్కడైతే మిక్సీ పట్టేసి తడకా కూడా రెడీ చేశాను. ఈ చట్నీ కంపల్సరీ మీరు తడకా పెట్టుకోండి, అప్పుడే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. ఏం లేదు, నార్మల్ ఎండుమిర్చి, పోపు దినుసులు ఉంటే కరివేపాకు, హింగ్ యాడ్ చేసుకొని చక్కగా తడకా పెట్టేసుకోవడమే. మీలో ఎవరన్నా ఇలా కొత్తిమీర చట్నీ చేస్తారా? చేస్తే నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అండ్ నేను మిమ్మల్ని ముందు అడిగినట్లే మీరు ఏదన్నా రెసిపీ మన ఛానల్లో చూడాలనుకుంటే నాతో షేర్ చేయండి. నేను ఆ రెసిపీ ట్రై చేసి మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే ఆయిల్ ఎక్కువైంది అనుకోకండి, ఆయిల్ నార్మల్గానే ఉంది. పల్లీలు కాబట్టి ఎక్కువ ఆయిల్ పీల్ చేస్తాయి. నేను మిక్స్ చేశాక చూడండి, మీకు ఎక్కడ ఆయిల్ అయితే కనపడదు. అండ్ ఇక్కడైతే ఆనియన్ దోశ కోసం రెడీ చేసేసాను. ఆనియన్ దోశ వేద్దామని. ఈ ప్యాన్ మాత్రం ఇమీడియట్గా మార్చేసేయాలి. ఇవాళ బాగా సతాయించింది దోశ రావడానికి. ఈ వీకెండ్లో కన్ఫామ్గా దోశ ప్యాన్ అయితే కొనాలనుకుంటున్నాను. మీకు తెలిసిన మంచి దోశ ప్యాన్ ఏమన్నా ఉంటే నాతో సజెస్ట్ చేయండి. ఇంకా త్రీ ఫోర్ డేస్ టైం ఉంది కాబట్టి నేను చక్కగా అన్నీ స్టడీ చేసి తీసుకుంటాను. ఆయన తీసుకుంటే మంచిదా, ఆయన దోశ ప్యాన్ తీసుకుంటే నేను మెయింటైన్ చేయగలనా లేదా అని ఒక రకమైన భయం మనసులో. కాబట్టి మీరు ఎవరైనా యూస్ చేస్తూ ఉంటే నాకు సజెస్ట్ చేయండి, నేను కూడా అదే తీసుకోవడానికి ట్రై చేస్తాను. ఇక్కడైతే చక్కగా ఉల్లిపాయలు కూడా వేస్తాను. దోశ చూసారా ఎంత ఎర్రగా కాలిపోయిందో. ఫస్ట్ ఇటు సైడ్ రాలేదు, సరే అని అటు సైడ్కి వేస్తే ఇప్పుడు ఆ చివర బాగా సతాయించింది. సో ఇంకా ఇది బాగా వచ్చినా సరే దీంతో కంటిన్యూ అయ్యే పని లేదనుకున్నాను. దోశ మాత్రం బాగా ఎర్ర కాలింది చూసారా ఎంత బాగుందో టేస్ట్ అసలు. ఇప్పుడు చూస్తున్నా సరే నాకు క్రిస్పీ క్రిస్పీ దోశ అయితే తినాలనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే డిన్నర్ తర్వాత కిచెన్ కూడా క్లీన్ అయిపోయింది. క్లీన్ కిచెన్ రెడీ అనమాట ఫర్ వెన్స్డే మార్నింగ్. సో అది ఇలా ఉంటుంది రోజంతా పనులు.
హలో అండి, నైట్ అయిపోయింది, డే ఎండ్ చేసే టైం వచ్చింది. డే ఎండ్ అయితే బ్లాగ్ కూడా ఎండ్ అవ్వాలి కదా. సో అది ఈరోజు మా డే అయితే ఇలా గడిచింది. ట్యూస్డే రోజు రెసిపీస్ నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి. సో అది ఈరోజు వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు take care, bye, good night and don't forget to subscribe. Subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. ఒకసారి ఛానల్ విజిట్ చేసి చాలా ఆర్గనైజింగ్, కుకింగ్ అన్ని వీడియోస్ ఉన్నాయి. ఒకసారి చూసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను రేపు మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. See you tomorrow. Bye.